హాయ్ ఫ్రెండ్స్, మనోగతం నెక్స్ట్ పార్ట్ చెప్పుకుందాం ఇప్పుడు. మీరు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరు, ఓ మంచి కామెంట్ ఇవ్వగలరు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. మెలకువ వచ్చిన వెన్నెల ఒకసారి ఎక్కడ ఉన్నానో ఏమిటి అని కంగారుగా చూస్తుంది. ఓ, శ్రీకర్ ఇంటి గారింటికి వచ్చాము కదా, ఎంత భరోసాగా నిద్రపోయానో, తన దగ్గరుంటే ఎంత ధైర్యమో, సొంత మనిషిలా అనిపిస్తారని ఆలోచిస్తూ ఉండగానే రోజీ వస్తుంది. లేచావా, త్వరగా రెడీ అయ్యిరా, అందరూ వెయిటింగ్ నీ కోసం. దేవుడా, నా కోసం వెయిట్ చేస్తున్నారా, మొద్దులా నిద్రపోయా, ఫైవ్ మినిట్స్ వస్తాను, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయవే ప్లీజ్ అంటూ వాష్రూమ్లోకి వెళ్తుంది. ఓకే అంటూ క్రిందకు వెళ్తుంది రోజీ. శ్రీకర్ చూపులు వెన్నెల ఎప్పుడు వస్తుందా అని మెట్ల వైపే ఉంటాయి, ఎంతో ప్రేమగా తన కోసం ఎదురు చూస్తూ. రోజీని మాత్రమే చూసిన శ్రీకర్ నిరాశపడుతూ, ఎందుకో తన కోసం ఇంత ఆలోచిస్తున్నాను, ఇదేనా ప్రేమ? కాదు కాదు, ఒక ఫ్రెండ్గా సాయం అంతే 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 అనుకుంటూ తల విదిలిస్తాడు. అట్ అటు చూస్తూ ఉన్న శాంతమ్మ గారు, ఏమైందిరా, తలనొప్పి ఏమిటి నీకు అని అడుగుతుంది. ఆ మా ఈ మాటతో లోకంలోకి వచ్చిన శ్రీకర్, అది అది ఏం లేదమ్మా, రాత్రి నిద్ర సరిగా లేదు అని తప్పించుకుంటాడు. ఇంతలో మన హీరోయిన్ రానే వస్తుంది. నమస్తే ఆంటీ అంటూ. ఎలా ఉందమ్మా ఆరోగ్యం? పర్వాలేదా ఆంటీ, బాగానే ఉంది అని శ్రీకర్ పక్క ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. హాయ్, బాగా నిద్ర పట్టిందా అని అడుగుతాడు శ్రీకర్. పట్టిందండి అంటూ సమాధానం ఇస్తుంది తల వంచుకొని. అమ్మాయిని కాస్త బయటికి తీసుకువెళ్ళరా, రిలాక్స్ అవుతుంది అంటూ శాంతమ్మ గారు అందరికీ టిఫిన్ వడ్డిస్తూ చెప్తారనమాట. శ్రీకర్ ఓకే అమ్మా అని వెన్నెల వైపు చూస్తాడు. మొహమాటంగా ఏం వద్దా ఆంటీ, ఇంట్లోనే రెస్ట్గా ఉంటాను అని అడుగుతుంది. పర్వాలేదు పోమ్మా అని బలవంతం చేస్తారు శాంతమ్మ గారు. రోజు ఇదంతా చూసి నిశ్చింతగా ఊపిరి పీల్చుకొని, ఇక వెన్నెల గురించి నాకేం భయం లేదులే అనుకొని, ఇంకా నేను బయలుదేరుతా అండి, నాకు ఆఫీస్ టైం అవుతుంది అని చెప్తుంది. ఇంకా శ్రీకర్ ఫ్రెండ్ కూడా అక్కడే ఉంటాడు కదా, తను కూడా నేను కూడా అటువైపే వెళ్ళేది, రండి డ్రాప్ చేస్తాను అని నేను చెప్పనగానే ఇద్దరూ టిఫిన్ చేసి వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా శ్రీకరు వెన్నెల ఇద్దరు కారులో బయలుదేరుతారు. కారు వేగంగా వెళ్తుంటుంది. లోపల మెలోడీ పాట మధురంగా వినిపిస్తుంది. ఆ రాగం ఆ ఇద్దరి హృదయ తంతులను ఏదో తెలియని రాగంతో మీటుతుంటుంది. ఒకే పయనం, ఇద్దరిలోని ఒకే మౌనం. కానీ ఆ మౌనం నిండా ఒకరికి ఒకరిపై ఉన్న అంతులే చిక్కని ఆలోచనలే. వెన్నెలతో ఉంటే ఏదో ప్రశాంతత, నా ప్రాణం అన్న భావన శ్రీకర్కి. శ్రీకర్తో ఉంటే ఏదో నిశ్చింత, ధైర్యం, తెలియని ఫీలింగ్ అని వెన్నెలకు. ఇద్దరూ ఫీల్ అవుతూ ఉంటారు. వెన్నెల మౌనంగా ఉంది. ఏదో ఒకటి మాట్లాడాలని వెన్నెల అని అంటాడు శ్రీకర్. అదే సమయానికి శ్రీకర్ లాగే వెన్నెల అనుకొని శ్రీకర్ గారు అని పిలుస్తుంది. ఇద్దరూ ఒకేసారి మాట్లాడడంతో ఆశ్చర్యంగా చూసుకొని ఇద్దరూ నవ్వుకుంటూ మీరే చెప్పండి ముందు అంటాడు శ్రీకర్. లేదు లేదు మీరే చెప్పండి ముందు అంటూ అందంగా నవ్వుతుంది వెన్నెల. ఆ అందమైన వెన్నెల నవ్వు చూస్తూ అలాగే ఉండిపోతాడు. అది గమనించి తడబడుతూ మొహమాటంగా తల తిప్పుకొని బయటికి చూస్తూ ఉంటుంది. అది గమనించిన శ్రీకర్ టాపిక్ డైవర్ట్ చేస్తూ మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తాను, చాలా బాగుంటుంది అంటాడు. ఏం ప్లేస్ అండి అది? ఇప్పుడు చూస్తారుగా, ముందే చెప్పేస్తే సస్పెన్స్ ఉండదుగా అని శ్రీకర్ అనగానే వెన్నెల చిన్నగా నవ్వి మౌనంగా ఉంటుంది. కారు ఒక పక్కన పార్క్ చేస్తాడు. కారు దిగి చుట్టూ చూసి చిన్నపిల్లలా గెంతులేస్తూ ఆనందంగా తిరుగుతుంటుంది వెన్నెల. కళ్ళ నిండా ప్రేమను నింపుకొని శ్రీకర్ అలాగే చూస్తూ ఉంటారు. శ్రీకర్ గారు, అబ్బా ఎంత బాగుందో, చుట్టూ ఆ నీలి కొండలు, పచ్చని పచ్చిక, చల్లని పిల్లగాలి, ఓహ్ చాలా బాగుందండి అంటుంది. అప్పుడేనా, కాసేపటికి ఆ కొండల్లో సన్సెట్ కూడా చూడొచ్చు తెలుసా అంటాడు. వావ్, నాకు సన్సెట్ అంటే చాలా ఇష్టం అని అటు తిరగడంలో తూలిపడబోతుంది. వెన్నెల జాగ్రత్త అంటూ వెంటనే ఆమెను ఒడిసి పట్టుకుంటాడు. శ్రీకర్ని గట్టిగా పట్టుకుంటుంది వెన్నెల పడబోతూ. ఇద్దరూ ఒకరి శ్వాస ఒకరికి తగిలేంత దగ్గరగా ఉంటారు. ఇద్దరి చూపులు కలుసుకొని తీయని లోకాలకు తీసుకువెళ్తుంటే మనసులు మధురమైన భావనలతో మైమర్చిపోతాయి. ఆరమోట్పు కనులతో అదిరే పెదవులతో ఉన్న వెన్నెల మత్తెక్కేస్తుంటే కవ్వించే అదరాలను అందుకోవాలని శ్రీకర్ ముందుకు వంగుతాడు. వెంటనే వెన్నెల దూరంగా జరగాలని శ్రీకర్ని విడిపించుకోవాలని చూస్తుంది. విడిపించుకుంటున్న తనను ఇంకాస్త గట్టిగా పట్టుకొని తన అధరాలతో లాక్ చేస్తాడు. విడిపించుకోవాలని అనుకున్న మాట వినని మనసును గెలవలేక ఆ మధురమైన అనుభూతిలో తనను తాను మరిచిపోతుంది Vennela. Thank you for watching.